Parliament budget సమావేశాలు ఇవాళ నుంచి ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల పన్నెండవ తేదీ వరకు పంతొమ్మిది రోజుల పాటు కొనసాగుతాయి. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సమావేశాలు ప్రారంభం కానుండగా తొలి రోజు పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గం నుంచి గెలిచిన శత్రుఘ్న సిన్హా లోక్సభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అనంతరం ప్రశ్నోత్తరాలు నిర్వహిస్తారు. ఇక మొత్తంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వే నివేదికను పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ప్రస్తుత సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. జమ్మూ కాశ్మీర్ బడ్జెట్కు పార్లమెంట్ ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రేపు లోక్సభలో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడతారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అనంతరం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకవైపు సన్నాహాలు చేస్తుండగా మరోవైపు వివిధ కీలక అంశాలపై కేంద్రాన్ని నిలదీసేందుకు విపక్షాలు సన్నద్ధమవుతున్నాయి. NEET U G paper leakage, U P S C పరీక్షల్లో అవకతవకలు, రైల్వే భద్రత, డిప్యూటీ స్పీకర్ పదవి, నిరుద్యోగం, అగ్నివీర్ పథకం, ఆర్థిక వ్యవస్థ, కేంద్ర దర్యాప్తు సంస్థల దుర్వినియోగం, మణిపూర్లో శాంతి భద్రతల వంటి అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని నిర్ణయానికి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం నిన్న ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, కిరణ్ రిజిజు, జేపీ నడ్డా నేతృత్వంలో నిర్వహించిన ఈ భేటీకి R J D, J D U, B J D, T D P, Y S R Congress party, D M K, Trinamool Congress party, Shiv Sena తదితర నలభై నాలుగు పార్టీల సభాపక్ష నేతలు హాజరయ్యారు. బడ్జెట్ సమావేశాల్లో ఉభయ సభల కార్యకలాపాలు సజావుగా సాగేందుకు అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని కేంద్ర మంత్రులు కోరారు. అఖిలపక్ష సమావేశంలో బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ జేడీయూ, ఒడిశాకు ప్రత్యేక హోదా కల్పించాలని బీజూ జనతాదళ్ సైతం డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచాయి. కానీ నీట్ యూజీ పేపర్ లీకేజ్ అంశంపై పార్లమెంట్లో మాట్లాడేందుకు విపక్షాలకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ తరపున హాజరైన గౌరవ్ గొగోయ్ కోరారు. లోక్సభలో కాంగ్రెస్కు డిప్యూటీ స్పీకర్ పదవి కట్టబెట్టాలని డిమాండ్ చేశారు.
ఇక పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు కొత్త బిల్లులు ప్రవేశపెట్టనుంది. తొంభై ఏళ్ల క్రితం నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో భారతీయ వాయుయాన్ విధేయన్ రెండు వేల ఇరవై నాలుగు తీసుకురానుంది. విమానయాన రంగంలో సులభతర వాణిజ్యానికి పెద్దపీట వేయనున్నారు. అలాగే ఫైనాన్స్ బిల్లు, విపత్తు నిర్వహణ bill, boilers bill, coffee bill, rubber బిల్లును కేంద్రం ప్రవేశపెట్టనుంది.